నమస్కారం, welcome to our channel. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ స్వామి మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలోని ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు గురువు గారు? ఈ రాశి వారికి కూడా
ధనస్సు రాశి వారికి వాస్తవానికి కూడా వీరికి గురుస్థానం బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వీరి ప్రవర్తన, వీరి నోరు వీరికి శత్రువు. ఎందుకు ఇట్లా అంటున్నానంటే వీరి యాటిట్యూడు వీరిది సింహరాశి వారిది, వాడు వీడనే ఉంటుంది. అర్థమైందా? వాడు వీడు, అది ఆమె, ఇవే.
నోటి మాట కాస్త జాగ్రత్త.
వాడు వస్తానడు వచ్చిండా వాడు, ఓకే. అది వస్తానది వచ్చిందా, అర్థమవుతుంది కదా. అంటే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. వీరి ఈ మాటలు వారు విన్నా లేదా ఈ మాటలకు సంబంధించి వారికి ఎవరైనా చెప్పినా బాధే కదా. కొంచెం యాటిట్యూడ్ దయచేసి చేంజ్ చేసుకోండి, కొంచెం మర్యాదగా ఉండండి. Give respect and take respect. మరి మీ మనస్సు వాస్తవానికి కూడా మంచిదే. ఇక్కడ మీ మనస్సు మంచిదే అయినప్పటికీ ఈ విధంగా ఉంది. మరి మీకు 3 నెలల నుంచి అయితే బాగాలేదు ధనుసు రాశి వారికి, ఓపెన్గా చెప్తున్నా, 3-4 నెలల నుండి బాగాలేదు.
మాకు కూడా అలానే ఉంది గురువుగారు. గత 3-4 నెలల నుంచి మాకు కూడా బాగాలేకుండానే ఉంది. సో ధనుసు రాశి వ్యక్తులు అంటారా?
కష్టపడి పనిచేసినటువంటి డబ్బులు కూడా రాకుండేటువంటి పరిస్థితి ఉంటుంది. సాలరీ రిలేటెడ్ కానీ లేదా ఇంక్రిమెంట్ రిలేటెడ్ కానీ, ఫలానా మార్చిలో మీకు ఇంక్రిమెంట్ యాడ్ అవుతుంది, ఓకే అబ్బా సంతోషం. మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇంకా యాడ్ కాలే, ఎప్పుడు మా బాస్ ఇంకా యాడ్ కాలేదు
ఇంకా 3 నెలలు అవుతుంది, ఇంకా యాడ్ అవ్వలేదు.
అనేటువంటి వారు కూడా ఉన్నారు ఇక్కడ. చక్కగా మిమ్మల్ని ఏసీ రూమ్లో కూర్చుండబెట్టి పని చేయించినటువంటి వారే ఇవాళ మిమ్మల్ని బయటికి పోయి వీడియోలు తీసుకొని రాపని పంపిస్తారు, బయటికి పోయి పని చేసుకొని రాపని పంపిస్తారు. అంటే ఉంటున్న చోటనే పని మారచ్చును, మీకు అని కాదు, నేను ఉదాహరణ చెప్పా.
అవునవును.
ఇప్పుడు పనిచేసేటువంటి వారిని ఇప్పుడు నడిచే ఎద్దునే పొడుస్తారు అన్నట్టుగా, అరే నేను మంచిగానే పని చేస్తున్నా కానీ పోయే కాలం ఏంది గిట్ల ఉండడేంది వీళ్ళు అనేటువంటి ఆలోచన. ఇన్నేళ్ల నుంచి వెళ్ళి పని చేస్తున్నా గిట్లా ఇంత ఘోరంగా ఉంటుందా అనేటువంటి వాళ్ళు ఉంటారు.
నమ్మకంగా మీరు పనిచేసే చోటనే మీకు మైనస్ వాతావరణం ఉంటుంది. కనుక నరదృష్టి అధికం అయిపోయింది. జాబ్ రిలేటెడ్ మాత్రము ఈ ఆగస్టులో దొరికే ఛాన్సెస్ ఉంది. జాబ్ మాత్రం దొరుకుతుంది. ఇక రెండవది ఏమిటి అంటే ముఖ్యంగా ఈ యొక్క మనకు ధనస్సు రాశి వారిని చూసుకుంటే ఉద్యోగాలలో మార్పిడి ఆల్రెడీ జరిగిపోయి ఉండాలి. మార్పిడి జరిగింది కానీ మళ్ళీ ఉద్యోగం దొరుకుతలేదు ఇక్కడ, అది బాధ. అనూహ్య ఆపద ఉన్నది. ఒక శిక్ష అనుభవించేటువంటి విధమైనటువంటి సమయం ఇది.
ఓకే, శిక్ష.
శిక్ష అంటే ఇప్పుడు ఉదాహరణకు సత్యనారాయణ స్వామి కథలో మనకు వ్రతం చేస్తానని చెప్పి మరిచిపోవుట భావ్యవా నీకు, దుష్టబుద్ధితో ఉన్న నీకు కనువిప్పు కలిగించాలనే నేను ఇంతటి శాపాన్ని పెట్టాను, చీకటి శిరసాలలో బంధించాను అని సాక్షాత్తు ఆ యొక్క భగవంతుడే మనకు సన్యాస రూపకంగా వచ్చి చెప్తాడు. మరి ఇన్నేళ్ళు చీకటి శిరసాలలో బందీగా ఉన్నావే, ఒక్కసారైనా అయ్యో భగవంతా ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష అని చెప్పి వేడుకున్నావటయ్యా నన్ను అంటే భగవంతుని నామస్మరణ చేసుకుంటే అంతా శుభమే అనేటువంటి విషయాన్ని గమనించండి. ఇక్కడ భగవంతుని నామస్మరణ చేయడానికి కూడా మీకు మోమాట అడ్డొస్తే ఎవరైనా చేసేది విన్నారా?
అవును.
ఇక దీనికి కూడా మీకు ఏవైనా అడ్డంకులు కావచ్చును, లేదా ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి అనుకుంటే కనుక ధనస్సు రాశి వారికి శని వల్ల, శని మరి వక్ర దృష్టి వచ్చి ద్వితీయ స్థానం చూస్తుంది అనేది గమనించుకోండి. మరి శని వల్ల మాత్రము చక్కటి ఆరోగ్యం ఉంది, అభివృద్ధి, నూతన పనులకు మంచి మార్గాలు, శత్రువులపై జయము ఉంది, ప్రయాణాలలో లాభాలు, కొత్త వారిచే పరిచయాలు, ప్రతి పని ఉత్సాహంగా చేయటము, ఇంటి అందు శుభకార్యాలు చేయుట, అందరితో కూడా కూడి ఉండడము, విలువైనటువంటి వస్తువులు కొనడం కావచ్చును, విందు వినోదాలలో పాల్గొనడం కావచ్చును, సంఘమునందు ఆదరణ, ధన ధాన్య అభివృద్ధి, సంతోషంగా విదేశీ ప్రయాణాలు, మనస్సునందు సంతోషము, కుటుంబముతో దేవతార్చన పూజలు చేయడము, ఇదంతా కూడా శని మూలకంగా మీకు శని భగవానుడు ఇచ్చేది. మరి గురువు కూడా ఉన్నాడు కదా ఆరులో, తను ఇచ్చేది ఏంది? అనూహ్య ప్రమాదాలు, రాజశిక్ష. అంటే ఇక్కడ రాజులు ఎవరు? ఇది రాజుల కాలమా? ఎవరు రాజశిక్ష అంటాడు అని కూడా అనుకుంటారు. రాజశిక్ష అంటే మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకచ్చును, మీ బండి పోలీస్ స్టేషన్లో ఇరకవచ్చును. పోలీస్ స్టేషన్లో ఇరికిన తర్వాత అందులో ఎక్కడ ఏముంటాయో పాటి పరిస్థితులు అవి. ఆల్ ఆఫ్ సడన్గా మీ కారు యాక్సిడెంట్కి గురి కావచ్చును, కారు తీసుకువెళ్ళి స్టేషన్లో వారేయచ్చును, అట్లా కొన్ని రోజులు ఉండవచ్చును. లేదా ఏదో ఎవరితో గొడవ అయితే అది పోలీస్ స్టేషన్ దాకా పోవచ్చును. లేదా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రావచ్చు. మీరు ఊహించని పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అని చెప్పి భావన చేసుకోండి. కనుక తప్పకుండా ధనుస్సు రాశి వారు కూడా మనం చేసేటువంటి శనిది గురువుది అన్ని హోమాలు చేస్తున్నాం. రేపు ఎప్పుడు సంకటహర చతుర్థి రోజు, ప్రతి సంకటహర చతుర్థి రోజు ఈ యొక్క హోమాలు జరుగుతాయి. పౌర్ణమి నుండి మనకు నాలుగో రోజు సంకటహర చతుర్థి వస్తుంది, 3 నుంచి 4. ఆ రోజు విశేషంగా నవగ్రహాలది, లక్ష్మీ గణపతి, అదేవిధంగా మనకు శని పాశుపతము, ఇవన్నీ కూడా జరిపిస్తాం. ఇందులో మీకు తోచింది మీ గ్రహము ఏది, గురువు బాలేడా, ఓకే, మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం, మీ సమస్య వాట్సాప్ చేయండి. 2500 మాత్రమే తీసుకుంటున్నాం. బయట ఎక్కడో చేయించుకున్నా కూడా పర్వాలేదు, కానీ ఎక్కువ రేటు ఉంటుంది. అదొకసారి చూసుకోండి. ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు జరుగుతున్నాయి అంటేనే మీరు కాంటాక్ట్ కండి, ఓకేనా? కనుక ఆల్రెడీ జరిగినవి కూడా ఉన్నవి కొన్ని కొన్ని, అన్నీ చూసుకొని ముందుకెళ్ళండి. All the best.
Okay గురుగారు, ధనుసు రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ శ్రీమాత్రే నమః. ఎవరైనా కూడా నా విద్య నాతో అంతం కాకుండా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఆస్క్ మీ అంటే ఆస్క్ ఆస్ట్రో మురళీధర్ శర్మ అని కొన్ని క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా మనకు 19వ తారీఖు క్లాసెస్ మొదలవుతాయి. మరి క్లాసెస్లో కొత్త అంటే నూతనంగా ఏర్పాటు చేసేటువంటి క్లాసెస్ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారు 19వ తారీఖు నుండి మనకు జూమ్లో కానీ డైరెక్ట్గా కానీ ఉంటవి మనకు ఏవి క్లాసెస్. హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి లొకేషన్స్ కానీ అడ్రస్ కానీ పెట్టడం జరుగుతుంది. అక్కడికి వచ్చి క్లాసెస్లో మీరు పాల్గొనండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి. ఇన్నరా, ఆస్ట్రాలజీ అంటేనే ఎంతో అద్భుతం. ఇది నేర్చుకున్న తర్వాత మీకు వితిన్ 1-2 మంత్స్లోనే మంచి కంపెనీలలో మంచి యాప్స్లలో నేను మిమ్మల్ని జాబ్ హోల్డర్గా చేస్తాను. ఇన్నరా, 100% మీకు జాబ్ ప్లేస్మెంట్తో విత్ ఆస్ట్రాలజీ నేర్పించి మిమ్మల్ని ముందుకు పంపించేటువంటి దిశగా నా యొక్క కోరిక. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞగా భావన చేసుకోండి. కనుక ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా మీరు సంప్రదించండి. All the best.
Okay, చూసారు కదండి గురువు గారి వీడియో. ఆసక్తి ఉన్నవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.